Welcome to ANEWS ది లీడర్ కార్యక్రమంలో ఈరోజు మన గెస్ట్ పెద్దపల్లి నియోజకవర్గంలో పేద ప్రజల వెన్ వెన్నంటి నడిచే సహృదయుడు, ప్రజలకు నేనంటూ ప్రతి కష్ట నష్టాల్లో తన వెంట నడుస్తూ ఈ నియోజకవర్గ ప్రజల సమస్యలపై నిత్యం పోరాటం చేస్తూ గతంలో ఎమ్మెల్యేగా పనిచేస్తూ తనదైన శైలిలో అభివృద్ధి చేసిన మన ప్రజల మనిషి విజయన అలియాస్ చింతకుంట విజయరమణారావు మనతో పాటు ఉన్నారు. మరిన్ని వివరాలను వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న. విజయరమణారావు రాజకీయ ప్రస్థానం ఎలా కొనసాగింది?
పంతొమ్మిది వందల తొంభై ఐదులో జూలేపల్లి మండల జడ్పీటీసీగా, రెండు వేల తొమ్మిదిలో పెద్దపల్లి తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యేగా, రెండు వేల పద్నాలుగులో తిరిగి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా, మొన్న రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రెండు వేల పద్దెనిమిది ఎన్నికల ముందు అందరం కలిసి కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ గారి సమక్షంలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసి దాదాపు ఎనిమిది వేల ఓట్లతోని ఓడిపోవడం జరిగింది. సరే, ఈ గెలిచినా ఓడినా దాంతో సంబంధం లేకుండా జడ్పీటీసీగా నుంచి ఇప్పటి వరకు దాదాపు ముప్పై సంవత్సరాలు అవుతా ఉంది నేను రాజకీయాలకు వచ్చి. First Julepalli mandal party Telugu Desam party అధ్యక్షుడిగా రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగించి, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో అనేక పదవులు చేసిన తర్వాత ఉమ్మడి కరీంనగర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కూడా ఆరు సంవత్సరాలు చేయడం జరిగింది. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నిత్యం ప్రజలతో నుండి ప్రజల సమస్యల పట్ల అనేక రకాల పోరాటం చేసినాం. పెద్దపల్లి నియోజకవర్గంలో రైతు సమస్యల పట్ల కానీ ప్రజల సమస్యల పట్ల కానీ ఏ రోజు కూడా ఎక్కడ కూడా విస్మరించలేదు. పదవి ఉన్నా లేకున్నా, పదవితో సంబంధం లేకుండా ప్రజలతోనే మరి ఇప్పటిదాకా ఉన్నాం, రేపు కూడా ఉంటాం. ఈ ఎలక్షన్లలో కూడా పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలకు ఒక ఐడియా, ఒక ఆలోచన ఉంది. తప్పకుండా మాకు ప్రజలు అవకాశం ఇస్తారని చెప్పి నేను వంద శాతం భావిస్తాను.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కొంత సోనియా గాంధీ సభతో ఊపొచ్చినట్టుంది.
హండ్రెడ్ పర్సెంట్ తుక్కగూడలో జరిగినటువంటి విజయభేరి బహిరంగ సభ ద్వారా ఏదైతే ఆరు రైతు ఆరు డిక్లరేషన్లతోని ప్రజలలో ఒక సానుకూలమైనటువంటి మెసేజ్ పోయింది. ఎందుకంటే రేపు కాంగ్రెస్ పార్టీ వస్తే మాకు న్యాయం జరుగుద్ది, పేదలకు అన్ని విధాలుగా సంక్షేమ కార్యక్రమాలు అంతైనటువంటి ఆలోచనతో ఇవాళ ప్రజానికే ఉన్నారు. ఆనాడు బీఆర్ఎస్ పార్టీ రెండు వేల పద్నాలుగు కన్నా ముందు టీఆర్ఎస్ పార్టీ, మరి ఆనాడు టీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ వచ్చేటప్పటికి ఈ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బలంగా ఉండే రెండు వేల నాలుగు తొమ్మిది పద్నా పద్నాలుగు అంటే రెండు వేల నాలుగులో కానీ తొమ్మిదిలో కానీ దేశంలో యూపీఏ వన్, యూపీఏ టూ రెండు దేశంలో మరి అప్పుడు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి అవ్వడానికి సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఒకసారి ఇరవై ఐదు సీట్ల పైచిలుకు వచ్చినాయి, ఒకసారి ముప్పై నాలుగు ముప్పై ఐదు సీట్లు మరి రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రావడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ అంత బలంగా ఉన్నప్పటికీ కూడా తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చాలని చెప్పి, తెలంగాణ ప్రజల కల నెరవేర్చాలని చెప్పి శ్రీమతి సోనియా గాంధీ గారు మాట ఇచ్చి, ఇచ్చిన మాట కట్టుబడి ఉండి రాజకీయ అంశం రాజకీయ కోణంలో ఆలోచించకుండా తెలంగాణ ప్రజల ఆలోచనకు అనుగుణంగా నిర్ణయం తీసుకొని పార్లమెంట్లో తెలంగాణ రాష్ట్రం బిల్లు పెట్టడం, పార్లమెంట్లో తెలంగాణ బిల్లు పాస్ కావడం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం, ఇవన్నిటి కారణం కూడా శ్రీమతి సోనియా గాంధీ గారు మన తుక్కుగూడ బహిరంగ సభలో క్లియర్గా చెప్పడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రజల కల నెరవేర్చింది కాంగ్రెస్ పార్టీ. నేను తప్పకుండా మీరు రెండుసార్లు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వకుండా వాళ్ళు ఏదైతే బీఆర్ఎస్కు పార్టీకి అవకాశం ఇచ్చిండ్రో ఈ రెండు టర్ములలో కూడా వాళ్ళు ఏం చేయలేకపోయారు. ప్రజల ఆకాంక్షను ఈ కేసీఆర్ గారు కానీ ఈ ప్రభు ఈ ప్రభుత్వం కానీ నెరవేర్చలేదు. రేపు రాబోయే రోజుల్లో ఒకసారి మాకు అవకాశం ఇస్తే నేను ఇచ్చేటువంటి ఆరు గ్యారంటీ స్కీమ్ను తప్పకుండా ప్రజలకు అందించేటువంటి కార్యక్రమాన్ని నేను బాధ్యత తీసుకుంటానని చెప్పి శ్రీమతి సోనియా గాంధీ గారు పిలుపునివ్వడం, దాంతో ప్రజలల్లో ఒక సానుకూలమైనటువంటి వైఖరి ఏర్పడ్డది. అంటే కాంగ్రెస్ పార్టీ గతంలో కూడా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసింది. ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో రెండు వేల నాలుగు తొమ్మిది తొమ్మిది పద్నాలుగులో మరి ఆ మధ్య కాలంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యశ్రీ పథకం కానీ, అదేవిధంగా పిల్లలకు విద్యార్థులకు ఎవరైతే డిగ్రీ ఇంజనీరింగ్ పీజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ రియంబర్స్మెంట్ కానీ, తర్వాత అంతకుముందు డెబ్బై రూపాయల పింఛన్ను రెండు వందలు చేసి దాన్ని ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా ఇచ్చి వికలాంగులకు ఐదు వందలు చేసి మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఆదుకుంది. తర్వాత ఇందిరమ్మ ఇండ్లు కూడా ఎక్కడ పడితే అక్కడ ఇట్లా ఏ గ్రామానికి పోయినా దరఖాస్తులు పెట్టుకున్న ప్రతి ఒక్కలకు ఆ ఊళ్ళే వంద మంది దరఖాస్తులు పెట్టుకుంటే వంద మందికి ఇల్లు శాంక్షన్ ఇచ్చింది. కట్టుకున్న వాళ్ళకు ముగ్గులు వచ్చిన అధికారులు వచ్చి ఇవాళ కట్టుకున్న వాళ్ళకు బిల్లులు వచ్చినాయి. కానీ విచిత్రం ఏంటంటే ఈ ప్రభుత్వంలో తొమ్మిదిన్నర ఇల్లు లేదు. ఇవాళ విచిత్రం ఏంటంటే మొన్న ఇళ్ళకు దరఖాస్తులు పెట్టుకోమన్నారు. మా నియోజకవర్గంలో పద్నాలుగు వేల ఏడు వందల చిల్లర దరఖాస్తులు పెట్టుకున్నారు. ఏది డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి. ఈ ప్రభుత్వం చెప్పింది, కానీ ఇల్లు అయితే అత్తలేదు. ఇలా మూడు ఐదు లక్షలు మేనిఫెస్టోలో పెట్టి మూడు లక్షలు ఇస్తామన్నారు. ఆ మూడు లక్షలు కూడా మోసం, ఇప్పుడు అది కూడా ఇచ్చే పరిస్థితి లేదు. నిన్నటి వరకు అయితే ఇంకా శాంక్షన్ కాలే. మరి కోడ్ వచ్చింది, ఎన్నికల కోడ్ నడుస్తూ ఉంది. మరి అది ఏం జరుగుతుందో మనం చూడాలి. ఇవి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం పనితీరు అయితే మందకోడి ఉంది, బాగలేదు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మీరు ఏ గ్రామానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, గ్రామాలలో ఏ వాడకు పోయినా ఇందిరమ్మ ఇల్లు లేని వాడ ఉండదు, ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు ఉండదు. ఇవాళ మీరు తెలంగాణ రాష్ట్రంలో ఏ గ్రామానికి వెళ్ళ వెళ్ళండి, ఏ వాడకైనా తిరగండి, డబుల్ బెడ్రూమ్ ఉన్న వాడ ఉండదు, డబుల్ బెడ్రూమ్ ఉన్న ఇల్లు ఉండదు.
కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది, కానీ అధికారాన్ని కోల్పోయింది. రేవంత్ రెడ్డి రాకతో కొంత తెలంగాణలో ఊపొచ్చింది. ఎట్లా ఉండబోతుంది?
హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడైన తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఊపొచ్చిన మాట వాస్తవం, దీన్ని ఎవరైనా అంగీకరించవలసిందే. ఇవాళ అన్ని సర్వేలలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం చే చేపట్టబోతా ఉందని చెప్పి ఇలా అన్ని సర్వేలు చెప్తా ఉన్నాయి. ఓ సర్వేలో అరవై పైన సీట్లు ఇస్తూ ఉన్నాయి, ఓ సర్వేలో డెబ్బై సీట్ల రావచ్చు అని చెప్తా ఉన్నాయి. ఏదేమైనా ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఒక అసమర్థత అయిపోయింది, ప్రభుత్వం దగ్గర ఒక లేజినెస్ వచ్చింది. ఈ ప్రభుత్వంలో పేదవాళ్ళకి న్యాయం జరుగుతున్న ఆలోచనలో ప్రజలు లేరు. ఈ ప్రభుత్వాన్ని మార్చాలి తప్పకుండా, ఇక చాలు కేసీఆర్ ఇక చాలు అనేటువంటి అభిప్రాయానికి ప్రజలు వచ్చిండ్రు. వంద శాతం ప్రభుత్వం చేంజ్ అవుతుంది.
కానీ కాంగ్రెస్ పార్టీ అరవై ఏళ్ళలో చేయలేని అభివృద్ధిని తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఆ సంక్షేమ పథకాలతో అభివృద్ధి చేసిందని చెప్పి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు.
ఇప్పుడు చెప్పడా చెప్పడానికి వంద చెప్పచ్చు, ఇప్పుడు చెప్పడేమో నోరుందని చెప్పి ఏది పడితే అది మాట్లాడచ్చు.
అది నిజం కాదంటారా?
కానీ ఇవాళ మూడు వేల నిరుద్యోగ భృతి అన్నది ప్రభుత్వం ఇచ్చిందా? దళిత ముఖ్యమంత్రి అన్నాడు, ఈయన చేసిండా? దళితుల మూడు ఎకరాల భూమి అన్నాడు, ఇచ్చిండా? ఇలా డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నాడు, ఇచ్చిండా ఊళ్ళో? అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా సంక్షేమ కార్యక్రమాలను అటకెక్కిచ్చింది. ఏ ప్రభుత్వం ఉన్నా రానాడు కాంగ్రెస్ ప్రభుత్వం కదా, అప్పుడు ఉన్నటువంటి ఇంతకన్నా తక్కువ బడ్జెట్ ఇవాళ దేశంలోనే గుజరాత్ తర్వాత రెండో రాష్ట్రంగా ఉంది బడ్జెట్లు. అటువంటి రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇలా ఆనాడు రాష్ట్రాన్ని మనకు అప్పచెప్పేటప్పుడు పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్తో రాష్ట్రాన్ని అప్పచెప్పారు. అంటే ఖజానా పదహారు వేల కోట్ల ఖజానాన్ని నాకు అప్పచెప్పారు. ఇవాళ ఏమైంది, అటువంటి రాష్ట్రం ఇవాళ దగ్గర మూడున్నర నాలుగు లక్షల కోట్ల అప్పయింది.
కానీ బీఆర్ఎస్ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టుతో తెలంగాణలో సస్యశ్యామలం చేసింది, జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చింది, రైతులకు రైతు బంధు ఇస్తుంది, రైతు రుణమాఫీ చేసింది. ఇది అభివృద్ధి కాదంటారా?
అంటే ఇప్పుడు మీరు అడిగినట్టు కాళేశ్వరం నీళ్లు మా పెద్దపల్లి నియోజకవర్గం ఉంది. మాకు ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు కట్టింది కాంగ్రెస్ పార్టీ. జవహర్లాల్ నెహ్రూ నుంచి శ్రీమతి ఇందిరాగాంధీ వరకు ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టును పూర్తి చేసి ఈ ప్రాంతానికి నీళ్లు తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాలువలు తవ్వింది కాంగ్రెస్ పార్టీ. ఇది కెనాల్ లైనింగ్ చేసినప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం లైనింగ్ చేసింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక షటర్ డీబీ అంటుంది దాన్ని, ఒక షటర్ పోతే కూడా ఒక షటర్ పోతే కూడా ఆ షటర్ పెట్టే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వం. ఎక్కడ చేసారు వాళ్ళు? సిద్దిపేట, గజ్వేల్, సిరిసిల్ల అక్కడ మాత్రమే చేశారు. ఇక్కడ ఏం జరగలే. ఏ ఇప్పుడు మా లైనింగ్ అయింది మొత్తం సిమెంట్ కెనాల్ లైనింగ్. ఆ లైనింగ్ కూడా అక్కడక్కడ డ్యామేజ్ అయితే కూడా రిపేర్ చేసేటోళ్ళు. డ్రాపులు కూలిపోయినాయి కొన్ని, ఆ డ్రాపులను తిరిగి మళ్ళీ కట్టినటువంటి దాఖలాలు. అంటే ఇటువంటి పరిస్థితి ప్రభుత్వంలో ఉంది. తర్వాత ఇప్పుడు మీరు ఇంకో విషయం అన్నారు, కాళేశ్వరం నీళ్ళు అప్పుడు చెప్పినవారు పెద్దపల్లి వచ్చి మా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు రెండు వేల పద్నాలుగు ఏముందా రేపు కాళేశ్వరం ప్రాజెక్టు కడతాం, గోదావరిలో కాలు అడ్డం పెడితే పెద్దపల్లి సస్యశ్యామలం కావాలన్నాడు. ఇలా పెద్దపల్లి నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి నాయకులు చెప్పారు, ఎమ్మెల్యే దాసరి భూములు పాకులు పట్టాలి, చేపలు చేపలు పట్టాలి, అన్ని నీళ్ళు వస్తాయని చెప్పారు. భూములు పాకులు పట్టేది లేదు, చేపలు వచ్చేది లేదు. ఈ రాయపేట విలేజ్లో కూడా పంటలు ఎండిపోయినాయి ఏడెనిమిది నెలలు నీళ్ళు రాక. పక్కన మనం మేము లక్ష్మీపూర్లో కూడా ఎండిపోయినాయి. ఇలా మీరు ఇక్కడ తిరుగుతూ కూడా చెప్తారు రైతులు. అంటే అటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం.
పెద్దపల్లి నియోజకవర్గంలో పెద్దపల్లి ప్రజల కల నెరవేర్చి జిల్లా సాధించారు. దాంతోపాటు అభివృద్ధి పథకాలు ఈ ఈ నియోజకవర్గంలో ఎటు చూసినా రోడ్లు వేసాం మేము, గ్రామాల్లో పార్కులు నిర్మించాం, లేకుంటే ఇంటర్నల్ రోడ్స్ వేసాం, ఇది అభివృద్ధి కాదా అని చెప్పి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు.
గ్రామాలల్లో పార్కులు అంటే నేను మీకు తీసుకుపోయి చూపిస్తాను మా కాన్ఫరెన్స్లో. అది క్రీడా ప్రాంగణాలు ఉంటాయి. ఆ క్రీడా ప్రాంగణాలు ఎక్కడంటాయి? చెరువు శిఖంలో ఉంటుంది. చెరువు మత్తడి కాడ చిన్న గింత అందుంటే ఆడ బోర్డు పెట్టి ఉంటుంది. ఇలా పెంట ముందర కాడ ఉంటాయి, నీళ్ళు ఈడు ఉంటాయి, క్రీడా ప్రాంగణం దాని ముంగట ఉంటుంది. అది అవి క్రీడా ప్రాంగణాలు ఈ పెద్దపల్లి నియోజకవర్గం. రైతుల వడ్ల కటింగ్ ఉన్నాయి, మీరు ఇంతకుముందు అది అది మిస్ అయినాం. రైతులకి ఇవాళ రైతు బంధు ఇచ్చేది గవర్నమెంట్ పదిహేడు వేల ఐదు వందలు. పదిహేడు వేల ఐదు వందల ఇస్తే మూడున్నర ఎకరాలకు ఇవాళ వంద క్వింటల వడ్లు పండిస్తారు రైతు. ఇది మూడున్నర ఎకరాలు వంద క్వింటాలు అంటే ఇలా ప ఆవరేజ్లో పన్నెండు క్వింటాలు కట్ అవుతాయి. వీళ్ళందరికీ ఇక్కడ రైతులు పన్నెండు క్వింటాలు అంటే పన్నెండు రోజులు ఇరవై నాలుగు వేల రూపాయలు. నార్మల్ బి గ్రేడ్ కింద వాడు ఏ గ్రేడ్ కింద పెట్టకిస్తే రెండు వేలు ఇరవై ఆరు వేల రూపాయలు.
అమ్మాలు జోకితే యాభై రూపాయలు, ముప్పై ఒక్క వెయ్యి రూపాయలు ఇవాళ రైతు ఖర్చు పెడతా ఉన్నాడు. రైతు దగ్గర దోసుకుంటా ఉన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే రైస్ మిల్లులతో కుమ్మక్కై గతంలో ఎన్నెళ్ళు లేని విధంగా ఇవాళ వడ్డు కటింగ్ అవుతా ఉన్నది. ఇలా పదిహేడు వేల ఐదు వందలు రైతు బంధు ఎత్తే నువ్వు తీసుకునేది ముప్పై ఒక్క వెయ్యి రూపాయలు. కోర్టు దండుకుంటా ఉన్నాడు మా ఎమ్మెల్యే రైస్ మిల్లు కుమ్మక్కై. గతంలో ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు గింజ కటింగ్ కాకపోయేది. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా మేల్ ఫీమేల్ దొడ్డు వాటిని కూడా అక్కడ కటింగ్ చేస్తాడు. రైస్ మిల్లుతో మాట్లాడి కలెక్టర్తో మాట్లాడి ఒప్పించి మనం వడ్డు కొనిపించాం. గివ్వే రైస్ మిల్లు అప్పుడున్నాయి కూడా, పంట అయినా కూడా గివ్వే భూములు, వడ్లు కూడా గవ్వే వడ్లు. మరి ఎక్కడ తెలంగాణ రాష్ట్రం కదా, ఎందుకు జరుగుతుంది అట్లా?
అంటే ఇ- ఇక్కడున్న ఎమ్మెల్యే ఇక్కడ ఇక్కడ ప్రతి గ్రామాలలో కానీ మండల హెడ్ క్వార్టర్లలో కానీ మేము ప్రభుత్వ పాఠశాలను అభివృద్ధి చేసినాం, కాలేజీలు నిర్మించినాం, ఆ, మహిళలకు సంబంధించిన భవనాలు నిర్మించామని చెప్పి చెప్తున్నాడు.
ఇప్పుడు గ్రామాలలో ఎక్కడికి పోయినా మహిళా బిల్డింగులు లేవు, అదే మీకు చెప్పేది. తర్వాత వచ్చిన నిధులు తీసుకుపోయి వేరే కాడ పెట్టుకున్నాడు ఆయన కకృతి బుద్ధితో. గ్రామాలలో మొదలుపెట్టినా కూడా అర్ధంతంగా ఆగిపోయినాయి. తర్వాత ఈ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయనే కాంట్రాక్టర్, ఆయనే ఎమ్మెల్యే. ఇలా ఎల్లమ్మ గుండమ్మ చెరువు కాంట్రాక్టర్ కూడా ఆయనే. అంటే మీకు విషయం చెప్తున్నా. తర్వాత మా ఎమ్మెల్యే గారు చేయనటువంటి అవినీతి లేదు. ఎంత వీలైతే అంత దోసుకుంటారు ఆయన. అవినీతిలో నంబర్ వన్ ఆయన. మనిషి వెయ్యి కోట్లకు ఉంటాడు. విద్యార్థుల పిల్లల తల్లిదండ్రుల దగ్గర కూడా బోల్డని డబ్బులు దోషిండు ఫీజు రూపంగా. కానీ విచిత్రం ఏంటంటే ఈయన మాత్రం మళ్ళీ దేన్ని వదిలిపెట్టాడు. దేన్ని ఏ ఇసుక అమ్ముకున్నాడు, మట్టి అమ్ముకున్నాడు, లాస్ట్కు రైతుల వడ్లను కూడా వదిలిపెట్టలేదు. రైస్ మిల్లులతో కుమ్మక్కై
పెద్దపల్లి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే రెండుసార్లు ఎమ్మెల్యే చేసిండు. ఎమ్మెల్యే అధికార పార్టీ అతను అన్న డబ్బు రాబోయే ఎన్నికల్లో విజయరమణారావు తట్టుకోగలరా?
హండ్రెడ్ పర్సెంట్ తట్టుకుంటాం. ఇలా పక్కనే హుజురాబాద్ నియోజకవర్గం ఉంది, మా పక్కనే, మాకు ఆనుకునే ఉంటుంది. హుజురాబాద్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ పార్టీ యంత్రాంగం ముఖ్యమంత్రి ఆఫీస్కి వెళ్ళి వందల వేల రూపాయలు ఖర్చు పెట్టారు. ఓటుకు ఆరు వేలు ఇచ్చాను, మొత్తం మనకి దళిత బంధు ఇచ్చాను. ఇరవై నాలుగు ఇరవై ఐదు వేలతో ఓడిపోయాను. అంటే పైసలతోనే ఏ వ్యక్తి గెలవడు, పైసలతోనే వ్యక్తి గెలవడు. ఇలా ప్రజలలో ఎవరైతే ఉంటారో, ప్రజలకు ఎవరి మీదనైతే నమ్మకం విశ్వాసం ఉంటుందో, ఇవాళ ఈ ఎమ్మెల్యే గారు మట్టిని వదిలిపెట్టలేదు, ఇసుకను వదిలిపెట్టలేదు. ఇలా మా నియోజకవర్గంలో ఎక్కువ అరవై డెబ్బై శాతం మంది రైతులు ఉంటారు. రైతులు పాపం మా దగ్గర అంత ప్యాడీ ఉంటుంది. నాలుగు ఏళ్ళకెళ్ళి ప్రతి పసల్లా ఇవాళ ఈ ఎమ్మెల్యే రైతు రైతు మిల్లుల దగ్గర దోసుకొని రైతులను తాకట్టు పెట్టిండు. అక్కడ ఒక్కొక్క రైతు నాకు తెలిసిన అనుకుంటా ఐదు ఎకరాలు ఉన్న రైతు ఐదు ఎకరాలు ఉన్న రైతు తొమ్మిది పసల వడ్లు అమ్ముకుంటే ఇప్పుడు తొమ్మిది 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 పదానే తొమ్మిది అమ్ముకుంటే తొమ్మిది పసల వడ్లు అమ్ముకుంటే నాకు తెలిసి ఇప్పటికే ఒక్కొక్క రైతు దగ్గర ఐదు ఎకరాల రైతు రెండు రెండున్నర లక్షలు అయిపోయినాయి ఇప్పటికే. ఇది వడ్ల కటింగ్తో వడ్ల కటింగ్తో ఒక రెండు నుంచి రెండున్నర లక్షలు రైతు లాస్ అయ్యాడు. ఇక మరి నాకు తెలిసి నేను ఆయన పైసలు ఇస్తే ఓట్లు ఎత్తానైతే నేను అనుకుంటలేను. అంటే నా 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 ఫీలు. ఎందుకంటే ఇలా చాలా ఎత్తున లాస్ అయ్యాను, వాళ్ళకి ఎరికే వాళ్ళను ఈయన ఏవాటి లాస్ అయినా అని. ఎందుకంటే ఆనా నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏ కటింగ్ లేదు, వడ్లు తడిసినా రంగు మారినా మొలకొచ్చినా ముక్కిపోయినా ఇవాళ ఈ ప్రాంతం అంతా మేల్ ఫీమేల్ వడ్లు పండుతాయి. ఈ శ్రీరాంపూర్ తర్వాత ఓదెల మండలు, కొంత పార్ట్ పెద్దపల్లి, సుల్తానాబాద్, ఈ మేల్ ఫీమేల్ వాడిని వండితే ఆడా మగ మగవాళ్ళు ఏంటంటే దొడ్డు ఉంటాయి, అవి వేటేజ్ రాదని చెప్పి నేను ఎమ్మెల్యే ఉన్నా కాంగ్రెస్ గవర్నమెంట్. ఆ వడ్లను మేము తీసుకోమంటే రైస్ మిల్లును కూర్చొని ఒప్పించి అప్పుడు నా కలెక్టర్తో మాట్లాడి వడ్లు కొనిపిస్తాం.
విజయరమణారావు రేపు వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిస్తే యువకులకు కానీ ఈ నియోజకవర్గ ప్రజలకు కానీ ఎలాంటి అభివృద్ధి చేసే అవకాశం?
ఇప్పుడు నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఇవాళ గడప గడపకు నేను నాకు తెలిసి నాలుగు నెలలు స్టార్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతాను. చాలా గ్రామాలు నేను ఇప్పుడు మీరు చూసిన ప్రత్యక్షంగా ప్రతి ఇల్లు నడిచి ప్రతి ఇంటి దగ్గర పోయి ప్రతి ఓటర్ని కలిసిన, ప్రతి గల్లీ చూసిన, ప్రతి రోడ్డు చూసిన. ఇవాళ నాకు కొంత ఏంటంటే గడప గడప కార్యక్రమంతో కూడా నాకు కొంత అవగాహన వచ్చింది. అంటే ఏ గ్రామంలో ఏంది పరిస్థితి, ఏ గ్రామంలో పరిస్థితి అనేది. కాబట్టి నా గతంలోనే దాని ఐడియా ఉంది కాబట్టి అభివృద్ధి చేసే క్రమంలో పెద్ద నాకేం అది ఇబ్బంది రాదు. తర్వాత నాకు నేనైతే గెలుస్తానటువంటి నమ్మకం విశ్వాసం వంద శాతం ఉంది నాకు. ఎందుకంటే ప్రజలు ఇలా ఒక మంచి నాయకుడిని పనిచేసేటువంటి వ్యక్తిని కోల్పోయారు. సరే నేనేమంటున్నా అంటే నేననే కాదు, మీరు ఎవరినైనా ప్రజలకు పనిచేసే వ్యక్తి ఉంటే బాగుంటుంది. కానీ ప్రజల దగ్గర దోసుకొని కార్యకర్తలను పూర్తిగా విస్మరించి ఇవాళ రాజకీయం పైసలు పెట్టంటే నాకు తెలిసి తాత్కాలికం ఏమనుకుంటాను.
ఈ పెద్దపల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్తో పాటు అధికార పార్టీ బీఆర్ఎస్, అటు బీజేపీ, కొత్తగా బీఎస్పీ ఈ నలుగురిలో నలుగురిని తట్టుకొని విజయరమణ గెలుపు దిశ ఎలా వెళ్తారు?
హండ్రెడ్ పర్సెంట్ నా మీద నియోజకవర్గంలో ప్రజలకు ఉండేటువంటి అభిప్రాయం ఉంది. గతంలో కూడా జెడ్పీటీసీ ఐదేళ్ళు, ఎమ్మెల్యే ఐదేళ్ళు నేను పనిచేసిన. నేను నా మనస్తత్వం ఎటువంటిది, నేను ప్రజలతో ఎట్లుంటా, రైతులతో ఎట్లుంటా, యువకులతో ఎట్లుంటా అనేటువంటి విషయం మన నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. అంటే పూర్తి అవగాహన ఉంది వాళ్ళకి. అంటే నాకు తెలిసి వాళ్ళకి అవగాహన లేదు తెలియదని నేను అనుకుంటలేను. వందకి వంద శాతం అవగాహన ఉన్నది. అది సరిపోతుంది అంటే వాళ్ళు అనాలిసిస్ చేసుకుంటారు. అలా తను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎట్లుంటుంది, నాకు ఈ దుర్మార్గునికి రెండు సార్లు మనం అవకాశం ఇస్తే ఏం జరిగింది అనేది కూడా అది పబ్లిక్ ఒక బలమైనటువంటి ఐడియా ఉంది, బలమైన ఆలోచన ఉన్నది.
ఫైనల్గా నియోజకవర్గ ప్రజలకు మీరేం చెప్పబోతున్నారు?
నియోజకవర్గ ప్రజలకు ఒకటే చెప్తా ఉన్నాం, నేను కూడా ఎమ్మెల్యే పనిచేసిన గతంలో ఐదు సంవత్సరాలు రెండుసార్లు మరి తెలంగాణ వేవ్లో టీఆర్ఎస్ పార్టీ సెంటిమెంట్తో రెండుసార్లు గెలవడం జరిగింది. మరి ఇప్పటికే రైతులు కానీ, యువకులు కానీ, విద్యార్థులు కానీ, మహిళలు కానీ అన్ని విషయాల్లో నష్టపోయారు. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ ప్రజలకు న్యాయం జరగాలన్నా, ప్రజలకు ఎమ్మెల్యే అనే వ్యక్తి అందుబాటులో ఉండాలన్నా తప్పకుండా ప్రజలందరి సహకారంతో గెలుస్తా అని చెప్పి మీ అందరి సహకారం నా మీద ఉండాలని చెప్పి మీ ద్వారా ప్రజలను కోరుకుంటా ఉన్నాం.
మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ పాలన అవినీతి అవినీతిలో కూరుకుపోయింది. ఈ నియోజకవర్గం ఎలాంటి అభివృద్ధి చెందలేదు. ప్రజలు నా వెంటే ఉన్నారు, ప్రజలకు అందుబాటులో నేనే ఉంటా కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజలు నన్నే ఎమ్మెల్యేగా గెలిపిస్తారని చెప్పి విజయరమణారావు తెలిపారు. మరో లీడర్తో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.